కరోనా ప్రభావంతో పాఠశాల మూతపడిన సందర్భంగా ఉపాధ్యాయుని హృదయ స్పందన ధ్యాస కవితగా. నన్ను నేను నిర్బంధించుకున్నాను. నేను డాక్టర్ కాకపోతేనేం, నేను రక్షక భటుడు కాకపోతేనేం, ఆపై పారిశుద్ధ్య కార్మికుడు కాకపోతేనేం, నన్ను నేను లాక్డౌన్లో ఉంచుకున్నప్పుడే స్ఫూర్తి చిహ్నాలుగా నలుగురు, ఆపై మరో పదుగురు. కంటికి, గొంతుకు, చేతికి లాక్డౌన్ పడ్డాక అయితే ఇప్పుడెలా? ఊపిరాడని నాకు శ్వాస పీల్చుకోవడానికి నాకు తరగతి గది కావాలి. ప్రపంచంలో ఉత్సాహంగా చైతన్యాన్ని మొలిపించడానికి నాతో శృతి కలిపే కొన్ని బుజ్జాయి గొంతుకులు నాకు కావాలి. నా ఆలోచన రెక్కలను బుల్లి బుజ్జాయి పిచ్చుకలకు మొలిపించడానికి తోట స్థలం లాంటి ల్యాబొరేటరీ నాకు కావాలి. బుల్లి బుజ్జాయి పిచ్చుకలను ఆడించడానికి నాకు అందమైన ఆహ్లాదకరమైన ఆట స్థలం నాకు కావాలి. స్టే హోమ్ స్టే సేఫ్లో అంతర్ముఖంగా నన్ను ప్రేరేపిస్తున్న యుద్ధ పోరాటాన్ని స్ఫూర్తిగా చూపడానికి, చిన్నారి బుల్లి పిచ్చుకలకు భవిష్యత్ ఫార్ములా రాస్తూ నేర్పడానికి నాకు నల్లబల్ల కావాలి. కోవిడ్ నైన్టీన్ మహమ్మారిగా వచ్చి మా బుజ్జాయిలను భయపెట్టిన చైనీయుల పిచ్చి బొమ్మ కరోనాను తుడిపేయడానికి నాకు కొన్ని తుడుపుగుడ్డలు కావాలి. నా గురువులను శిష్యులను కలుసుకోవడానికి ఈ కరోనా పాడవ్వాలి. నాపై కోటి ఆశలు పెట్టుకున్న సమాజాన్ని నడిపించడానికి నేను మాట్లాడే గ్రంథాలయం అవ్వాలి. పిల్లలతో కలిసి ఆడిపాడే రోజు రావాలి. నా పాఠశాల గంటతో కలిసి నా గుండె మోగాలి. మళ్ళీ మా రోజు రావాలి. Thank you. నేను మీ Chittooru chinnodu కరుణాకర్.